Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి, ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు మరియు పేరెంట్స్కు స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, మరి మా KR YouTube ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నప్పుడు తప్పకుండా లైక్ చేయండి. మరియు ఈ వీడియోస్ ఎవరైతే ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వారి పేరెంట్స్ కూడా మన యొక్క వీడియో షేర్ చేయండి, తప్పకుండా వారికి ఉపయోగపడతాయి. మరి చాలామంది చూస్తూ ఉన్నారు కానీ లైక్ చేయడం లేదు. మీరు లైక్ చేయడం ద్వారా ఎక్కువ మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు చేరాలి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా వీడియోస్ వచ్చే సమయం మీకు తెలిసిపోతుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అని కోరుతూ, అలాగే KR general WhatsApp గ్రూప్స్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. మీకు మీ యొక్క నెంబర్ నాకు షేర్ చేసినట్లయితే గ్రూప్ లింక్ మీకు పంపిస్తాను. మరి అవే కాకుండా KR మెంటర్షిప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి. ఈ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో చేరిన వారికి 2025 ఇంజనీరింగ్ సంబంధించిన అన్ని కౌన్సిలింగ్స్ పూర్తయ్యేంత వరకు మీకు సంపూర్ణమైన సలహాలు సూచనలు ఇస్తూ, మీకు ప్రధానంగా కౌన్సిలింగ్ సమయంలో పూర్తిగా మీకు ర్యాంకు కేటగిరీని బట్టి వెబ్ ఆప్షన్స్ అందిస్తూ, ఎంసెట్లోనైతే ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 వరకు కూడా మీ యొక్క పిల్లలకి సరైన గైడెన్స్ అందిస్తూ, మిగతా ప్రైవేట్ యూనివర్సిటీస్ కావచ్చు, జోసా కావచ్చు, ప్రతి కౌన్సిలింగ్లో మీకు సహాయ సహకారాలు అందిస్తుంది. కాబట్టి ఆసక్తి గల అభ్యర్థులు ఈ యొక్క మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. మరి ఈరోజు మనం డిస్కస్ చేసుకునే అంశం JEE మెయిన్స్ సంబంధించింది. మరొక 5 రోజులే మీకు సమయం ఉంది. మనకు JEE main session 1 registration చేసుకోవడానికి మనకు నవంబర్ 22 సమయం ఉంది. ఆల్మోస్ట్ ఈరోజు 16th అంటే కంప్లీట్ అయిపోయినట్టే. మనకు మరొక 5 డేస్ మాత్రమే సమయం ఉంది. అంటే 17, 18, 19, 20, 21, 22. మరి లాస్ట్ 2 డేస్ సర్వర్ ఇష్యూస్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇంకా ఎవరైనా జేఈకి అప్లై చేసుకునే వారు ఉంటే, చాలామంది కూడా ఈసారి తక్కువ సంఖ్యలో, అంటే గతంలో పోలిస్తే కొంత తక్కువ సంఖ్యలో రిజిస్ట్రేషన్స్ అవుతున్నాయి. మరి రానున్న 5 డేస్లో ఈ సంఖ్య విపరీతంగా రిజిస్ట్రేషన్ సంఖ్య పెరిగే అవకాశం ఉంది. దాని ద్వారా సర్వర్ ఇష్యూస్ కూడా ఉండొచ్చు. కాబట్టి మీరు దాదాపు 20 లోపే మీ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ రిజిస్ట్రేషన్ చేసుకునే కంప్లీట్ చేసుకునే ప్రక్రియ చేయండి. మరి చాలా వరకు కొంతవరకు మందకొడిగా గతంలో JEE మెయిన్స్ అప్లికేషన్స్ కొనసాగిన గత 3 డేస్ నుండి సగటున 60,000 వరకు ప్రతిరోజు 60 నుంచి 70,000 వరకు JEE అప్లికేషన్స్ వస్తూ ఉన్నాయి. నిన్న మనం చూసాం, నిన్న మనకు 7,35,000 మంది నిన్నటి వరకు అప్లై చేసి ఉన్నారు. మరి ఈరోజు అప్డేట్ చూసినట్లయితే దాదాపు నియర్లీ 8 లక్షల వరకు ఈ రోజు వరకు JEE మెయిన్స్ సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మరి రాబోయే 5 రోజుల్లో మరొక దాదాపు 4 నుంచి 5 లక్షల మంది అప్లై చేయవచ్చు. మేబీ మనకున్న సమాచారం మేరకు 12 లక్షల వరకు, అంటే మనం దాదాపు 13, 14 అనుకున్నాం, కానీ ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ చూస్తే 12 లక్షల వరకు JEE మెయిన్స్ అప్లికేషన్ ఉండే అవకాశం ఉంది. 12 లక్షల కొంత అటు ఇటు ఉండవచ్చు. మరి దీనికి ప్రధానమైన కారణం మీకు తెలుసు, JEE విధించిన అసంబద్ధ రూల్స్ వల్ల ప్రధానంగా ఈ యొక్క కేటగిరీ సర్టిఫికేట్ యొక్క నిబంధన తప్పనిసరి చేయడం వల్ల చాలామంది కేటగిరీ సర్టిఫికేట్స్ ప్రొడ్యూస్ చేయలేక ఇంకా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇటు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కావచ్చు, అటు ఓబీసీ నాన్ క్రిమినల్ సర్టిఫికేట్ కావచ్చు, చాలా వరకు కూడా ప్రయత్నం చేస్తూ ఇప్పుడిప్పుడే సర్టిఫికేట్ తీసుకొచ్చి అప్లై చేస్తూ ఉన్నారు. మరి ముందే JEEలో తప్పనిసరిగా మీకు ఈ యొక్క కేటగిరీ సర్టిఫికేట్ కావాలని ఉంటే అందరూ ఆస్పిరెంట్స్ ఒక 1 మంత్ ముందే హెచ్చరించి ఉంటే, తెలియజేసి ఉంటే సిద్ధంగా ఉంచుకునేవారు. ఎందుకంటే గతంలో మీరు ఎన్టీఏ వాళ్ళు ఎలాంటి సర్టిఫికేట్ లేకుండా సెల్ఫ్ డిక్లరేషన్తో అప్లై చేసుకునే అవకాశం ఇచ్చి, ఈసారి సడన్గా మనకు కేటగిరీ సర్టిఫికేట్ సంబంధించిన నెంబర్ కానీ, డేట్ కానీ, ఇష్యూ అథారిటీ కానీ సబ్మిట్ చేయమనేసరికి చాలామంది కొంత ఇటు ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ కానీ, గ్రామ సచివాలయ చుట్టూ కానీ తిరగడం వల్ల చాలా వరకు కొంత డిసప్పాయింట్ అవుతూ ఉన్నారు. మరి ఏదేమైనా ఈ యొక్క సర్టిఫికేట్ తీసుకున్న తర్వాతే అప్లై చేయండి, ఎందుకంటే మీరు రిజర్వేషన్ కోల్పోతారు. మీకు సెషన్ 2కి అప్లై చేసినప్పుడు ఈ డీటెయిల్స్ ఏం అడగరు, జస్ట్ ఫీజు తీసుకుంటారు అంతే. కాబట్టి సెషన్ 1లో మీరు కంప్లీట్గా సంపూర్ణమైన డీటెయిల్స్ అందించండి. మరి డీటెయిల్స్ సరిగ్గా లేకపోతే ఎన్టీఏ వాళ్ళు రిజెక్ట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఇంకా అప్లై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మీరు 1-2 రోజుల ముందే 20 తారీఖు వరకే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఇప్పటికీ ఎన్టీఏకి సంబంధించి డేట్ ఎక్స్టెండ్ చేయాలి, కనీసం ఒక 5 రోజులైనా ఎక్స్టెండ్ చేయాలని మన KR గైడెన్స్ కూడా మెయిల్ ద్వారా పంపడం జరిగింది. మరి చాలామంది ఎన్టీఏకి కూడా మెయిల్స్ వెళ్తూ ఉన్నాయి, దాదాపు వేల సంఖ్యలో మెయిల్స్ కూడా ఈ యొక్క డేటు కొంత ఎక్స్టెండ్ చేయాలి, ఇలా మనకు రిజిస్ట్రేషన్ డేట్ అని రిక్వెస్ట్లు పోతూ ఉన్నాయి. మరి దీనిపై ఎన్టీఏ ఎలా స్పందిస్తుందో చూడాలి. ఎందుకంటే మనకు ఈ యొక్క కేటగిరీ సర్టిఫికేట్ కూడా కొన్ని లక్షల సంఖ్యలో మెయిల్స్ వచ్చినప్పటికీ ఎన్టీఏ వైపు నుంచి ఎలాంటి స్పందన లేదు.
జస్ట్ ఆధార్ అప్డేషన్ గురించి మాత్రం స్పందించారు, దానికి కొంత రిలాక్సేషన్ ఇచ్చారు. మరి ఈ యొక్క డేట్ కూడా, రిజిస్ట్రేషన్ డేట్ విషయంలో కూడా కొంత సానుకూల దృక్పథంతో వ్యవహరించి ఎక్కువ మంది విద్యార్థులు ఈ యొక్క పరీక్ష రాసే అవకాశం కల్పించేటట్లయితే చాలామందికి ఉపయోగకరంగా ఉంటుంది. మరి రాబోయే రోజుల్లో ఈ 5 డేస్లో కూడా ఇంకా ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే అప్లై చేసుకోండి. ఒకవేళ మీకు చివరి వరకు కూడా కేటగిరీ సర్టిఫికేట్ రాకపోతే మీరు ఏదైతే ఓబీసీకి కానీ ఈడబ్ల్యూఎస్ కానీ ఆల్రెడీ అప్లై చేసుకుని ఉంటారు ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ గ్రామ సచివాలయంలో కానీ, మీకు సర్టిఫికేట్ రాకపోయినా ఆ ఎన్రోల్మెంట్ నెంబర్తో మీరు అప్లై చేసుకోండి. అంటే మీరు సర్టిఫికేట్ అప్లై చేసినప్పుడు మీకు అప్లికేషన్ నెంబర్ ఇస్తారు. ఆ అప్లికేషన్ నెంబరు, డేటు, అథారిటీ పేరు రాయండి. చివరి ప్రయత్నం అట్లా అప్లై చేస్తే కూడా మీకు దాదాపు రిజెక్ట్ అయ్యే పరిస్థితి అయితే ఉండదు ఇప్పుడున్న పరిస్థితుల్లో. కాబట్టి ఇది కూడా ఒక అవకాశంగా భావించండి. ఎలాగో ఓల్డ్ సర్టిఫికేట్స్ అవకాశం ఇచ్చారు కాబట్టి ఇంతకుముందు పాత సర్టిఫికేట్స్ మీ దగ్గర ఏమైనా ఉంటే అవి పెట్టి మీరు బ్రహ్మాండంగా అప్లై చేసుకోవచ్చు, రిజెక్ట్ అయ్యే పరిస్థితి ఏమి ఉండదు. మరి దీనికి సంబంధించి ఈ 5 రోజులు జేఈలో చాలా కీలకం కాబట్టి మన KR గ్రూప్స్లో ఉన్న ఎవరైనా అప్లై చేసుకోకపోతే కూడా చేసుకోవాల్సిందిగా కోరుతూ ముగిస్తున్నాను.